హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. నేను ఈరోజు రాగి జావ చేశానండి. ఈ సమ్మర్కి చలవ చేస్తూ చక్కగా పొట్లో అలా పడుండి కాస్త ఓపికనిచ్చే ఈ రాగి జావ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక అర లీటర్ దాకా నీళ్లు పోసుకొని నీళ్ళకి సరిపడా ఉప్పు వేసుకొని నీళ్ళని తెరలకాగనివ్వాలండి. నీళ్లు కాగే లోపల రాగి పిండిని నేను ఏ పిండైనా జల్లిస్తాను, అదే చెప్తాను, మీకు వీలుని బట్టి చేయండి. చక్కగా పిండిని మూడు స్పూన్ల దాకా తీసుకొని జల్లిచ్చి దాంట్లో కూడా కొన్ని నీళ్ళు పోసుకొని ఎక్కడ ఈ మాదిరిగా కలుపుకోవాలి. ఉండలు ఉండకూడదండి. ఉండలు ఉన్నాయా పోసే లోపల ఉండగట్టేస్తుంది. తర్వాత రాగి జావ అవ్వడానికి చాలా కష్టపడాలి. చూడండి, చక్కగా పలచగా కలుపుకొని పోసుకొని ఎక్కడా ఉండకట్టకుండా కలుపుకుంటూ ఒక్క ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే రాగి జావ రెడీ అండి. చాలా ఈజీ. చూసారా ఎంత త్వరగా అయిపోయిందో. మీరు ఇలా చూసి అనుకోవచ్చు ఏంటి ఇంత పలుచగా ఉంది అని. కొంచెం ఉడికాక చిక్కబడుతుందండి. కాస్త చల్లారి పెట్టుకున్నాక తింటే ఇంకా త్వరగా చిక్కగా అయిపోతుంది. మీరు చూస్తూ ఉండండి. చూసారా మనం స్టార్టింగ్కి ఇప్పటికి ఎంత చిక్కబడుతూ వస్తుందో. నిదానంగా చిక్కబడుతుందండి రాగి జావ. మనం ఎంత పలచగా కలుపుకుంటే అంత తాగేటప్పుడు బాగుంటుంది. మరీ చిక్కగా కలిపామా అది ఎలా అంటే ఇక ఉప్మాలా స్పూన్ వేసుకొని తినాల్సి వస్తుంది. అలా కన్నా ఇలాగే బాగుంటుంది. రాగి జావ చక్కగా ఉడికింది కదా, పొంగొస్తుంది కదా. ఇంక స్టవ్ ఆపేసేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. మరీ పూర్తిగా అంటే కొంచెం గోరువెచ్చగా ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. స్టవ్ ఆపేసానండి. ఉడికిపోయింది కదా, ఇక దీన్ని కంప్లీట్గా చల్లారబెట్టేసుకుందాం పక్కన. చూడండి స్టార్టింగ్కి ఇప్పటికి ఎంత చిక్కదనం వచ్చిందో. ఇప్పుడు కంప్లీట్గా చల్లారాక నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత థిక్నెస్ వచ్చిందో. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానండి, అది మీరు చేయొద్దు. పక్కన చల్లారిద్దులే అని మూత పెట్టకుండా పెట్టేశానండి. పైన కొంచెం మేగడలాగా కట్టింది థిక్గా. సో చల్లారి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మూత పెట్టేసేసి కాసేపు వదిలేస్తే లేట్గా కూల్ అవుతుంది అంతే. దీనివల్ల పైన మేగడ కట్టేసింది కదా, అందుకని చెప్తున్నాను. పర్వాలేదు అనుకునే వాళ్ళు అలా గాలికి వదిలేస్తే త్వరగానే కూల్ అవుతుంది. చక్కగా ఒక రెండు బౌల్లో సర్వ్ చేసేసుకున్నాను కదా. నాకు బెల్లం వేసుకొని తినడం చాలా ఇష్టం అండి, బాగుంటుంది. పైగా ముఖ్యంగా ఆడవాళ్ళకి నడుంకి భలే పనిచేస్తుందండి నిజంగా అండి. ఇంకొక దాంట్లో మా వారికి పెరుగు వేసిస్తున్నానండి. ఆయనకి కర్డ్ వేసిస్తే ఇష్టం. అదే అండి, పెరుగు వేసుకొని తినడం ఆయనకి ఇష్టం. ఇలా తినలేము మేము అనుకునేవాళ్ళు రాగి జావని ఇలాగే చేసేసుకొని పల్చగా మజ్జిగ చేసుకొని మజ్జిగలో కలుపుకొని ఆరారగా, అదే అండి మూడు నాలుగు గంటలకు ఒకసారి తాగుతూ ఉంటే కడుపుకి హాయిగా ఉంటుంది, ఆకలేయకుండా దండిగా ఉంటుందండి.
ఇలాంటివి చూస్తే షుగర్ పేషెంట్లో తినేవి మాకు చెప్తుంది అనుకుంటారేమో. షుగర్ పేషెంట్సే కాదండి, చిన్నపిల్లలు కాండి ప్రతి వాళ్ళు తినాల్సినది. చాలా హెల్దీ కూడా. డాక్టర్లు కూడా సజెస్ట్ చేస్తారండి. అఫ్కోర్స్ నేను డాక్టర్ని ఏం కాదు, కానీ కాకపోతే చెప్తున్నాను, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత త్వరగా చేసేసుకున్నామో. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.